ముద్దయి ఎవరైతే దొరికి వాళ్ళ దగ్గర అమౌంట్ ఉందా లేకపోతే ఈ అకౌంట్స్ ఎక్కడ పోయినాయి ఈ యాప్ ఎక్కడి నుంచి వచ్చింది తర్వాత ఈ బ్యాంక్లో ఎన్ని అకౌంట్స్ ఉన్నాయి ఎవరెవరు దీంట్లో ఇన్వాల్వ్ అయినారు ఇవన్నీ మనము దర్యాప్తులో తెలుసుకున్న తర్వాతనే డబ్బులు రీచ్ చేయడం కానీ ఇవన్నీ కూడా చేస్తుంది ఈ తడవ వచ్చినారంటే గ్రూపులు కట్టరు అది డోగ్రా గ్రూపులు కూడా కట్టరు ఏమి చేయరు సార్ ఇంకా బాగా సార్ ఇది అది ఎవరన్నా అయిపోయి మా డబ్బులు రిటర్న్ అన్నా రావాలా లేదు తీసుకొని నా కొడుకులు ఊరు పట్టుకొని చావాలా నా కొడుకులు కట్ట ఇదిగా ఉండాలి సార్ ఈ మారు మోసం చేసేది కాదు పిల్ల పాపలతో కూడా మేము కడుపు కట్టుకొని కట్టిన్నాం సార్ మేము అందరూ ఏమంటున్నారు మేము డోగ్రా సంఘాల్లో అయితే లోన్లు కట్టము మా దగ్గర అమౌంట్ లేవు వాళ్ళు ఎవరిని పెంచుకొని వస్తే పెంచుకోరండి కానీ ఆర్పీలు ముందుకు రావాలి సిబ్బంది ముందుకు అంటే ముందు ముందుగా రాజేష్ తీసుకురావాలి సార్ ఎంత

శనివారం రోజు డెబ్బై ఐదు వేలు వేసిన నేను డబ్బులు పిచ్చింది ఎవరు అది చెప్పు డీటీ ఆర్పీలు ఆ పేరు గుర్తు రాలేదు విమలా మళ్ళా ఇంకొక హామీ లావుగా ఉంటుందా అమ్మ

ఇంత మంది మీరు ఎంత మంది చేస్తారో అంత మంది కొన్ని లక్షలుగా వస్తా ఉండే మాకు డబ్బులు ఈ మరిగా మీరు వేసుకోండి పేదల్లో పేదలు మీరు వేసుకోండి మీకు డబ్బులు ఎక్కువగా వస్తాయి మీరు పదహైదు వేలు అయితే పదహైదు వేలు పదహైదు వేలు ముప్పై వేలుగా పడతాది మీరు ఇంత చేసినా కూడా కాదు అని చెప్ప అనేసి మా ముండ మోపి చేసినారు సార్ ఈ చేసి మేము ఒక్కొక్కరు అయితే ఊరు పక్కకొని సావాలని ఉన్నాము సార్ నిజంగానే లక్షల కింది కట్టి ఉండరు లక్షల కుంది చేసి ఉన్నారు ఈ మాదిరిగా ఈ మారు మోసం చేసేది బాగలేదు సార్ ఇది అది ఎవరన్నా ఈ మా డబ్బులు రిటర్న్ అన్నా రావాలా లేదా తీసుకొని నా కొడుకులు ఊరు పక్కకనన్నా చావాలా నా కొడుకులు కట్టా ఇదిగా ఉండాలి సార్ ఈ మోసం చేసేది కాదు పిల్ల పాపలతో కూడా మేము కడుపు కట్టుకొని కట్టినాం సార్ మేము ఒక్కొక్కరు అంత వస్తా ఉన్నాం ఇప్పుడు ఇంత ఆడలు వచ్చినారే కానీ ఈ అందరూ కూడా న్యాయం జరిగేట్టుగా మీరు చేయాలి సార్ ఇది మాకు ఈ గ్రూప్ అనేది గ్రూప్ లో ఉండే ఆదాయం తీసుకొని వచ్చి పెట్టింది యమలమ్మ ఇంకో ఆమె ఎవరు గండమ్మ అంట ఆ జయంతి మేడం అంట సార్ ఆ అమ్మ వచ్చి ఈ అమ్మకి చెప్పి ఈ అమ్మ వచ్చి మాకు వచ్చి ఆపుల కింద వేసుకోండి వేసుకోండి అని అంటే నేనైతే ముప్పై ముప్పై వేలు వేస్తున్నాను సార్ నేను ముప్పై వేలు నేను అంత ఇది ఒళ్ళు బాగలేని మనిషిని ఏదో వస్తాదని ఆశ వస్తే ఆశ సార్ మాకు ఒళ్ళు బాగలేకుండా ఉండేదాన్ని వచ్చినారంటే గ్రూప్ కట్టరు అది అది గ్రూపులు కూడా కట్టరు ఏమి చేయరు సార్ ఇంకా ఇదే ఖచ్చితమైన మాట చెప్తాండి ఉండేది ఇది ఒకటే కానీ ఇంత చేసిన వాళ్ళు మేము ఇది స్టేట్మెంట్ రాసిము సార్

యోజైనా కానీ ఇంత ఆపు పెట్టించినాము చేసినామన్నారు కదా రావాలి సార్ రేటికే మేము ఇంత ఇది చేసి మా కడుపు కాళ్ళు కట్టుకొని ఒకటి నోట్కి ఏమో వస్తుందో మరి మాకు తెలీదు ఇంతమంది గ్రూప్లో లో ఉండే మోసం చేసినాయంటే ఇంకెంతటికైనా తెగిస్తాయి కదా సార్ అవి ఎంతటికైనా తెగిస్తాయి కదా అవి ఆ లంచాముడి ఎంతటికైనా తెగిస్తాయి లంచా కొడుకులు ఎంతకైనా తెగిస్తాయి సార్ ఇప్పుడు ఇంతమంది ఆడలు కడుపు కట్టుకొని ఆడుస్తున్నాం సార్ మేము ఏడ్చి ఎలగల పోతాడు మా కురు మా ఉదురు వాళ్ళకి తగలకుండా పోతుందా సార్ వాళ్ళకి అంత ఇదిగా ఉండాలా వ్యవస్థలు మేము కూడా సంఘంలో ఒక మెంబరే కాకపోతే దీని గురించి వచ్చి చంద్రకళ అనే అమ్మాయి మాకు ఇష్యూ చేసింది అంటే గంట ఊరు ఆమె ఏం చెప్పిందంటే అక్క నాకు అమౌంట్ వస్తుంది మీరు కూడా చేసుకోండి మీకు కూడా వస్తుందని ఖచ్చితంగా చెప్పారు కానీ వాళ్ళందరూ ఏమంటున్నారు సుబ్రహ్మణ్యం అనే వ్యక్తి లేడు కానీ ఆయన పేరు పెట్టుకొని ఈ రాజేష్ అనేవాడు మెప్పనాలో ఉండే ఆర్పీలో చెప్పుకుని వచ్చినారు మా దగ్గరకు వచ్చి మేము దగ్గర దగ్గర మూడున్నర లక్షలు వేసినాం అంటే గోల్డ్ పెంట్ తెచ్చి ఇంకా కొచ్చి తెచ్చి ఇన్వెస్ట్మెంట్ చేసినాం తర్వాత మొన్న మీటింగ్లో కూడా రాజేష్ ఏమన్నా నేను యూఎస్ వెళ్తున్నాను వాటి గురించి మీకు చెప్తాను ఆయన బాస్ మెసేజ్ ఇస్తాడు అని చెప్పాడు కానీ ఒకసారి సార్ నేను చెప్పేది ఏమంటే ప్రతి ఒక్కరూ దీన్ని ఏదో వస్తుందనే ఆశతో పదివేలు ఐదు వేలు వేసుకున్నారు అది మాది కూడా తప్పు ఉంది లేదని చెప్పలే కానీ మీరు నిన్నటి నుంచి మళ్ళీ మెసేజ్ చాటింగ్ వస్తూనే ఉన్నాయి దాంట్లో ఆ యాప్లో మళ్ళీ కొత్త యాప్ అంట దాంట్లో కూడా ఇన్వెస్ట్మెంట్ చేయండి మీకు అమౌంట్ వస్తుంది ఎవరు ఇక్కడ బుడ్డిగా నమ్మిపోయి మోసం పోయేవాళ్ళు లేరు కానీ సార్ ఒకటి ఆర్పీలు ద్వారా కొంత మెంబర్స్ యాడ్ అయినారు దీంట్లో ఆర్పి అకౌంట్ని ఒకసారి చెక్ చేస్తే వాళ్ళు అనేసి ఉదాహరణ నేను ఇరవై వేలు వేసేసా ఆర్పిల దగ్గర ఒక రెండు లక్షలు అంటే టీమ్ బెనిఫిట్ అని ఉంది దీంట్లో ఆ టీమ్ ఒక టూ ల్యాక్స్ త్రీ వచ్చి ఉంటుంది అవి తెచ్చి ఇన్వెస్ట్మెంట్ చేసిన వాళ్ళకి ఒక ట్వంటీ థౌసండ్ టెన్ థౌసండ్ ఫైవ్ థౌసండ్ ఇస్తే బాగుంటుంది అందరూ ఏమంటున్నారు మేము డోక్రా సంఘాల్లో అయితే లోన్లు కట్టాము మా దగ్గర అమౌంట్ లేవు వాళ్ళు ఎవరిని పెంచుకొని వస్తే పెంచుకోరీ కానీ ఆర్పీలు ముందుకు రావాలి సిబ్బంది ముందుకు అంటే ముందు ముందుగా రాజేష్ని తీసుకురావాలి సార్ ఖచ్చితంగా రాజేష్ వస్తే తీనా ఆమె ఇంకా సుబ్రహ్మణ్యమా ఇంకా వాళ్ళందరూ బయటకు వస్తారు ఇది మాత్రం మీరు అందరూ గుర్తించుకొని పేదలకు న్యాయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్ ఎవరు కార్డు సార్ ఈ మాది కొంతమంది సార్ అది సార్ దగ్గర చేర్చుకున్నారు అయ్యా నా వల్ల అయితే హండ్రెడ్ పర్సెంట్ చేస్తాను వాడికి ఎక్కడ ఉన్నా కూడా నేను తీసుకుంటాను బట్ మీరు కంప్లైంట్ ఇవ్వాల ఎంతసేపు ఇది పడతాను కంప్లైంట్ ఇస్తే అధికారులు కూడా రైట్ రైన్ గా చేస్తాను అయినా కూడా ఎవరికి తెలియకుండా సాయంత్రం సాయంత్రం నిన్న సాయంత్రం కూడా ఏమేమి చేయాలి ఆయన ప్రయత్నం అంతా చేయాలంటే చాలా మంది నష్టపోయినారు పేదల ఉద్దేశంతో మేము కూడా రిక్వెస్ట్ చేసినాము ఖచ్చితంగా చేద్దాం అని చెప్పినారు ఎందుకంటే వాళ్ళు పాపం ఏదో ఆ పొరపాటు కూడా బట్ ప్రజలు వీడియో పలమనేరు పట్టణం తర్వాత పక్కన ఉన్నట్టు గ్రామాల ప్రజలందరూ కూడా చాలామంది ఒక డ్యాష్ అనే యాప్ని నమ్మి కొంతమంది దాంట్లో పలమనేరు పట్టణం ప్రజలు ఉన్నారు వ్యక్తులు ఉన్నారు వాళ్ళందరినీ నమ్మి వీళ్ళ ద్వారా డబ్బులు మోసుకోమనే ఉద్దేశంతో చాలామంది సొంతంగా ఒకరికొకరు తెలియకోకుండా చాలా డబ్బులు వాళ్ళకి ఇన్వెస్ట్ చేయడం జరిగింది ఈ యాప్ ద్వారా చాలామంది మోసపోయినట్టుగా నిన్నటి దినం గుర్తించారు వాళ్ళందరూ కూడా మమ్మల్ని నిన్న అప్రోచ్ అయినారు టీఎస్పి గారిని కూడా కలిసి ఎంప్లైంట్ చేయడం జరిగింది కానీ నిన్న ఈ రోజు వరకు ఎవరు కూడా కంప్లైంట్ ఇవ్వలేదు ఇప్పుడు కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చారు వాళ్ళు కంప్లైంట్ ఇచ్చిన తర్వాత కేసు నమోదు చేసి ఎవరైతే దీంట్లో నిందితులు ఉన్నారో వాళ్ళందరిపైన చట్టరిత ఖచ్చితంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది సాధ్యమైనంతవరకు ఈ డబ్బులన్నీ ఎక్కడికి పోయినాయనే విధంగా కూడా మనము దర్యాప్తు చేసి ఒకవేళ ఎక్కడ ఉన్నప్పటికీ కూడా ఎవరైతే నిందితులు ఉన్నారో ముద్దాయిలు మెయిన్ వ్యక్తులు ఎవరెవరు ఉన్నారో వీళ్ళలో వాళ్ళందరినీ కూడా మేము తప్పకుండా అదుపులోకి తీసుకొని మీ డబ్బుల గురించి విచారించి తప్పకుండా బాలితులందరికీ కూడా న్యాయం చేసేలాగా ఖచ్చితంగా నేను ఈ విషయంలో అందరికీ న్యాయం చేసేలాగా చర్యలు తీసుకుంటామని చెప్పి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం కాకపోతే మా వైపు నుంచి అందరికీ విజ్ఞప్తి ఏమంటే దయచేసి ఎవరు కూడా ఏ యాప్ కూడా నమ్మద్దు డబ్బులు ఎవరికీ ఫ్రీగా ఊరికే రావు మీకు అందరికీ తెలుసు పదహైదు వేలు డబ్బులు కడితే లేదా పదివేల డబ్బులు కడితే రోజుకు ఐదు వందలు వస్తాయని చెప్పి నమ్మిచ్చారు కొంతమందికి డబ్బులు కూడా వేశారు వేసిన తర్వాతనే వాళ్ళు ద్వారా పక్కన వాళ్ళ ద్వారా ప్రమోట్ చేయడం జరిగింది అందరు కూడా నమ్మినారు ఖచ్చితంగా వేస్తారు అనే ఉద్దేశంతో నమ్మడం నమ్మడంతోనే వస్తాయనే ఉద్దేశంతో కట్టి మోసపోయారు కాబట్టి వాళ్ళందరికీ న్యాయం చేసేలాగా తప్పకుండా చక్కగా అయితే చర్యలు తీసుకోవడం జరుగుతుంది అమౌంట్ అదే మనకు ఆ ముద్దాయిలు ఎవరైతే దొరికి వాళ్ళ దగ్గర అమౌంట్ ఉందో లేకపోతే ఈ అకౌంట్స్ ఎక్కడ పోయినాయి ఈ యాప్ ఎక్కడి నుంచి వచ్చింది తర్వాత ఈ బ్యాంక్లో ఎన్ని అకౌంట్స్ ఉన్నాయి ఎవరెవరు దీంట్లో ఇన్వాల్వ్ అయినారు ఇవన్నీ మనము దర్యాప్తులో తెలుసుకున్న తర్వాతనే డబ్బులు ఫ్రీ చేయడం కానీ ఇవన్నీ కూడా చేస్తుంది దాని తర్వాత మనం రికవరీ చేసి ఒకటి ద్వారా ఎవరెవరు బాధితున్నారో వాళ్ళందరికీ అంత చేయడం జరుగుతుంది చూద్దాం ఇప్పుడు వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఎంత ఎంత ఉంది అనేది మనకు తెలియాలి వాళ్ళని పిలుచుకోవచ్చు మనం విచారించిన తర్వాత వాళ్ళు కూడా ఏదైనా కమిషన్ కాసపడి చేశారా లేకపోతే వాళ్ళ వాళ్ళని వాళ్ళే మనం తీసుకున్నారా లేదా యాప్ వాళ్ళే తయారు చేయించారా అనేది మనకు దర్యాప్తులో తెలుస్తుంది అదే అదే వాళ్ళందరినీ కూడా మనం విచారించాల్సింది మనం దర్యాప్తు విచారించిన తర్వాతనే మనకు నిజాలు తెలుస్తుంది